అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే డిసెంబర్ 6, 2024. ఈరోజు అయితే శుక్రవారం. శుక్రవారం నాడు సరుకుల గురించి అయితే పెద్దగా మార్కెట్కి ఒక్కరోజు మార్కెటే కాబట్టి పెద్దగా సరుకులు అనేవి రావని చెప్పి కొంతమంది అనుకుంటారు. కొంత మార్కెట్ పొజిషన్ వల్ల కూడా కొంత సరుకులు అయితే వస్తుంటాయి. కొత్త సరుకులు కూడా పెద్దగా అడావుడు లేదండి. ఏదైనా ఉంటే 1000, 1500, 2000 లోపే. ఏసీ సరుకులు అయితే ఒక కొద్ది గొప్ప ఒక 6-7 వేలు దాకా రావటం అనేది జరిగింది. సరే, టోటల్గా ఏదైనా ఒక 80,000 దాకా స్టాకులతో కలిపి కొద్ది గొప్ప వచ్చిన మార్కెట్ ధరలు అయితే ఈరోజు ఈ విధంగా జరిగినాయి. ముందుగా కొద్దిగా కొత్త రకాలనేవి చూద్దామండి. కొత్త రకాలు మార్కెట్ ధరలు చూసుకుంటే తేజ మార్కెట్ చూసుకుంటే అటు 12,000 కానించి 16,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా 355 బ్యాడ్కి కానీ, సెజెంటా బ్యాడ్గి, ఆర్మూరు, ఈ కొన్ని రకాలు కొత్త మిర్చి రకాలండి కర్నూలు వైపు నుంచి వచ్చినాయి. అటు 8,000 కానించి హైయెస్ట్ రేటు 12,000 దాకా జరుగుతున్నాయి. ఏదన్నా సెజెంటా బ్యాడ్కి క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉందనుకుంటే ఆ పైన 100-200 పెచ్చి రేట్లు జరుగుతాయి. ఇంకా 341 డీడీ మార్కెట్ అయితే అటు 10,000 కానించి 14,000 దాకా జరుగుతుంటాయి కొత్త మిర్చి రకాలు. 341 కూడా 10,000 కానించి 15,000 దాకా జరుగుతున్నాయి. 10,000 కానించి మొదలు 15,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత ఇంకా 1081 పెద్దగా అడావుడు లేదు, సేల్స్ కూడా అంతగా లేదండి కొత్త రకాలకు. అటు 8,000 కానించి హైయెస్ట్ రకాలు అయితే 11 నుంచి 11,500, టాప్ రేటు 12,000 కొత్తవి. అంతకంటే పైన మార్కెట్ ఏం కనపడట్లేదండి, ఎందుకంటే లైట్ రంగులు వస్తాయి కాబట్టి పెద్దగా అడావుడు ఉండదు. ఇవండి కొత్త మిర్చి రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. వీటిలో మచ్చతాలు, మచ్చున్న కాయలు, ఈ రకాలు నేను చెప్పిన రకాలన్నీ కొత్తవి కూడా సీడ్ రకాలు 7-8 వేలు కూడా ఉన్నాయండి. కొద్దిగా మెత్తక రకాలు ఇవన్నీ. ఇంకా డైరెక్ట్గా ఏసీ ధరలు చూసేద్దాం. ముందుగా మనం కర్నూలు డీడీ చూసుకుంటే ఒక విధంగా రైతు సోదరుడు గమనించాలా, ఇప్పుడు వస్తున్న కొత్త మిర్చి రకాలకి ఏసీ మిర్చి రకాలకి మార్కెట్లో పెద్దగా వ్యత్యాసం కనపడతల్లా. ఏదైనా 341 లాంటిది, ఆ డీడీ లాంటిది, అట్లాంటి దానికి 200-300 డిఫరెన్స్ ఏసీలకే డిమాండ్ ఉంది కొత్తోడి కంటే. చూసుకుంటే ఇవి కూడా 10,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి కర్నూలు డీడీ. 341 విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతాయి. 13,500 దాకా, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్ అండి 341. నెంబర్ 5 కూడా ఏసీ మిర్చి క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది, కానీ క్వాలిటీ మిర్చి మార్కెట్లో ఉండటానికి లేవు అయితే లేవు.
ధర చూసుకుంటే అటు 10,000 కాడి నుంచి మొదలై 14, 14,500. డీలక్స్ అయితే సూపర్ క్వాలిటీ అయితే 15,000 అండి, నెంబర్ 5. తర్వాత బ్యాడిగి రకాలండి. 355 మార్కెట్ చూసుకుంటే అటు 8,000 కాడి నుంచి 7,000 కూడా 7,500 కూడా ఉన్నాయండి. కొన్ని రకాల వీడియోలు తీయడం జరిగింది, ఆ క్వాలిటీలు ఎలాగ ఉన్నాయని, ఆ క్వాలిటీలు రైతులకు తెలియాలని చెప్పేసి వీడియోలు తీయడం జరిగింది. 7,500 కాడి నుంచి హైయెస్ట్ రేటు 12,000 అండి. 8,000, 9,000, 10,000 మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్ అండి. హైయెస్ట్ రేట్ 12,000 అనుకోవాలి. 2043 కూడా అంతే, అటు 8,000 కాడి నుంచి డీలక్స్ అయితే 12, సూపర్ అయితే ఆ పైన. సింజెంటా బ్యాడీ మార్కెట్ అయితే బాగుందండి. ఏసీ మిర్చి క్వాలిటీ ఉంటే మార్కెట్ ధర చూసుకుంటే 9,000 కాడి నుంచి 10,000 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 12,000 డీలక్స్ అంటే ఏదైనా సూపర్ క్వాలిటీ దేశవాళ క్వాలిటీ అయితే కర్నూలు వైపు కాకుండా అటు కర్ణాటక వైపు కాకుండా దాదాపు 12,500 పైన జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి 6 రూపాయలు అట్లా. ఎక్కువగా మార్కెట్ 12 నుంచి 12,500 అనుకోవాలి సింజెంటా బ్యాడిగి. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్ టోటల్గా మార్కెట్ చూసుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చి ఏసీ మిర్చికి స్టడీ మార్కెటేనండి. ఈరోజు ఈ వారం ఎట్లా నడిచిందో అంతే ఉంది. కాకపోతే క్వాలిటీలు అనేవి మిర్చి అని తగ్గిపోయినాయి. కొన్ని మీడియం మీడియం బెస్ట్ రకాలు బాగా సేల్స్ లేక పడిపోయి ఉండే అంతే, కుప్పలు కుప్పలుగా యార్డు మొత్తం కూడా. చూసుకుంటే 12,000 కానించి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 16 డీలక్స్లు, సూపర్ అయితే 16,200, 300 క్వాలిటీని బట్టి 16,500 దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి. 300 మార్కెట్ జరిగితే ఇంకొక రూపాయి 2 రూపాయలు జరిగే అవకాశం ఉంది క్వాలిటీ ఉంటేనే. తర్వాత ఇంకా 334 సూపర్ 10 మార్కెట్లో మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ ఉన్నాయండి. సూపర్ 10 మద్రాస్ క్వాలిటీ కౌంటర్ సేల్కు క్వాలిటీలు అయితే లేవు. సూపర్ 10 మార్కెట్ ధర అడుగుతున్నారు కానీ లేవు. మార్కెట్ ధర చూసుకుంటే అటు 10,000 కానించి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 14 డీలక్స్లు, 14 నుంచి 14,500 సూపర్ 10 సూపర్ క్వాలిటీ ఉంటే వేసే అవకాశాలు ఉంటాయి. ఆ పైన కూడా 1 రూపాయి 2 రూపాయలు మధ్య కౌంటర్ సేల్కి పోయే క్వాలిటీలు బద్దెల్లాగా ఉంటే సూపర్ 10లు జరిగే మార్కెట్ ఉంటుంది. కానీ ఆ క్వాలిటీలు అయితే లేవండి. అడుగుతున్నారు కానీ లేవు మార్కెట్లో. ఎక్కువగా 14,000 డీలక్స్ అనుకోవాలా. 14 నుంచి 334 సూపర్ 10 ఏంటంటే 14,500. తర్వాత బంగారం బుల్లెట్ అండి. మీడియం క్వాలిటీలు 9,000 కాడి నుంచి 10 మీడియం జరిగితే 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 13 డీలక్స్లు. ఆ 200 300 పైన చెప్పే 200 300 క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన 13,000 పైన. తర్వాత రకాలు రోమి 26 స్టడీ మార్కెట్ అయినా కానీ రోమి 26 మీడియం మీడియం బేస్లోనే డీలక్స్ కావాలని అడుగుతున్నారు. శుక్రవారం కావటం వల్ల కొంత సరుకులు పెట్టలేదు. ఎందుకంటే ఒక్కరోజు మార్కెట్లో పెద్దగా అడవుడు ఉండదని. స్టాకులు అయితే బాగానే ఉన్నాయి కానీ మార్కెట్ చూసుకుంటే అటు 10,000 కానించి మొదలవుతున్నాయండి మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ మార్కెట్ అయితే డీలక్స్ బెస్ట్ ప్లస్లు డీలక్స్లు 14, సూపర్ అయితే 14,500 అండి రోమి 26. షార్క్ విషయానికి వస్తే సన్న కత్తి అయితే ఇంచుమించుగా 14 నుంచి 14,000 దాకా జరుగుతుందండి. కొద్దిగా సైజు తక్కువ, కొద్దిగా బద్ద టైప్ ఉంటే 14,000 డీలక్స్ అండి షార్కులు. అవి కూడా 10,000 కాంచి మొదలవుతున్నాయి. 9,000కు కూడా మిరగాయలు ఉన్నాయండి ఈ షార్కులు కూడా బాగా సైజు తక్కువ. తర్వాత రకాలు ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించిన 3-4 రకాలు ఉన్నాయండి. దాంతోపాటు క్లాసిక్ సంఘం 273 కుబేరా, కృష్ణ 604, 404లని ఈ క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో అధికంగా ఉన్నాయి. ఇంతకుముందు ఈ మీడియం క్వాలిటీలు కూడా లోపల కొట్లో లోపల పెట్టేవాళ్ళు. ఇప్పుడు కొనని పరిస్థితుల్లో బయట తాలు పెట్టి తాళమ్మటి పెట్టాల్సిన అవసరం వచ్చింది మార్కెట్లో. అట్లాంటి పరిస్థితి ఉంది. అంటే సేల్స్ లేక, అడిగేవాళ్ళు లేక, ఒకవేళ పెడితే తక్కువ అడుగుతున్నారు. ఇవాళ 6-5 వేలకు కూడా మిరగాయలు అడుగుతున్నారండి. అట్లుంది సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు, మీడియం క్వాలిటీలు, తలపరి తిరిగిన కాయలు, పోయిన సంవత్సరం కాయలు, ఈ రకాలన్నీ కూడా ఇదే పొజిషన్లో ఉన్నాయి. అటు 7,000 కానించి హైయెస్ట్ చూసుకుంటే 11,000, 7, 8 రంగు తిరిగినాయి, 9, 10, 11 కొంచెం క్వాలిటీల పరంగా మీడియం క్వాలిటీలు, డీలక్స్ క్వాలిటీలు 11,000 ఇవ్వండి. ఆరుమూరు మార్కెట్ అయితే క్వాలిటీ ఉన్న మిర్చి కోసం అడుగుతున్నారు కానీ స్టడీ మార్కెటే. అటు 9,000 కానించి మొదలై డీలక్స్ అయితే 12, సూపర్ అయితే 12,200, 300 క్వాలిటీని బట్టి ఆ పైన రూపాయి అట్లా. హైయెస్ట్ అయితే నేను చూసిన మార్కెట్ 12,300 ఇవ్వండి. ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్లో ఎట్లున్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.